హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. YouTube channel name వచ్చేసి సింప్లీ రాధికా వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో వచ్చేసి మా ఇంటి వినాయక చవితి పండుగ సెలబ్రేషన్ అనమాట. బ్లాగ్ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూసేయండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి ఇంకా అక్కడ ఆవు వచ్చేసింటే ఆవుకైతే ఇంకా అరటిపండు అయితే పెట్టేసి అలా అయితే ముక్కున్నాను అనమాట. ఎప్పుడన్నా కానీ ఆవులు వస్తే మటుకు అలా ముక్కుంటుంటా అనమాట. ఫ్రూట్స్ అదే అరటిపండు అలా ఏదైనా ఉంటే ఇచ్చేసి అలా ముక్కుంటే మంచిదని అంటుంటారు పెద్దవాళ్ళు, చెప్తుంటారు కదా అలా. ఇంకా మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇంకా పూల అక్క వచ్చింటే పూలు అయితే తీసుకుంటున్నాము. ఇంకా పాప కూడా తీసుకుంటుంది పూలు అయితే. చాలా అంటే చాలా కాస్ట్, పండగ కాబట్టి చాలా రేటు ఉన్నాయి పూలు అయితే. ఇంకా నేనైతే ఇంకా అనంతపూర్లో తెచ్చేసుకున్నాను కాబట్టి నేనైతే తీసుకోలేదనమాట. ఇంకా నేను అనంతపూర్లో వచ్చేసి ఇంకా మల్లెపూలు అయితే తీసుకోలేదు. నేను కూడా కొన్ని పెట్టుకోవడానికి అడిగితే 70 చెప్పింది మూరు వచ్చేసి. ఇంకా అమ్మాయి కూడా తీసుకోవాలని పూలు అడుగుతుందనమాట. ఇంకా 70 రూపాయలు, ఇంకా 70 రూపాయలు అనేసరికి ఇంకా అమ్మాయి కూడా తీసుకోలేదనమాట. ఇంకా నేను కూడా ఇంకా తెచ్చుకున్నాను కాబట్టి ఇంకా నేను కూడా తీసుకోలేదు. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను నెక్స్ట్ డే ముందు అనమాట ఇవన్నీ నేను తీసుకున్నాను అనమాట. ఇంకా బ్యాంగిల్స్, ఇంకా మేము ఇంకా వినాయకుడు దగ్గర కోలన్న వేస్తున్నాం కాబట్టి ఇంకా అందుకు కావాల్సినవన్నీ అయితే నేను ముందు రోజే అన్నీ తెచ్చి పెట్టుకున్నాను. ఇవి ఇంకేంటో అవన్నీ తీసుకున్నాను, అవే ఉంటాయిలే ఇంకా ఎలానో ఇంకా రీల్స్ చేస్తున్నాను కాబట్టి ఉంటాయిలే అన్నట్టు తీసుకున్నాను అనమాట. ఇంకా ఇంకా గాజులు అవి తీసుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి ఇంకా నల్ల పూసలు ఏదో చిన్న దండలు అయితే తీసేసుకున్నాను. ఇవైతే వేసుకోవడం అయితే నాకు ఇష్టం ఉండదు కానీ ఇంకెందుకో తీసుకున్నాను. శారీస్లకి అలా బాగుంటాయి, ఎప్పుడన్నా ఒకసారి అలా వేసుకోవడానికి అయితే యూజ్ అవుతాయి కదా అన్నట్టు తీసుకున్నాను అనమాట. ఇది ఇంకొకటి, అదైతే షార్ట్, ఒకటి షార్ట్ది అయితే తీసుకున్నాను నల్ల పూసలది, ఒకటి లాంగ్ది అయితే తీసుకున్నాను అనమాట. అదే ఒకవేళ డ్రెస్సులకి అలా ఉంటుంది, ఇది శారీస్లకి అలా ఉంటుంది అనే ఆ ఉద్దేశంతో అలా తీసుకున్నాను. ఇంక ఇవి ఏంటో ఇంకా అమ్మాయిల కన్నాక ఇంకా ఇలాంటివన్నీ కావాల్సిందే కదా, అదేదో ఇంకా మేకప్కి సంబంధించింది అనమాట. ఇంకా అదొకటి తీసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఆయిల్ ప్యాకెటు, ఇంకా అవి శనగబయళ్ళు హాఫ్ కేజీనేమో తెచ్చింది అత్తమ్మ అయితే. ఇంక ఇక్కడే మేము ఇంకా సరుకులు అయితే అనంత సిటీకి అయితే వెళ్ళి తెచ్చుకోలేదనమాట. మా వెంచర్లోనే షాప్ ఉంటే ఇంక అక్కడ తీసుకున్నాం అనమాట. ఇంకా అందులో మా మామ లేడు కాబట్టి ఇంకా మా మామ అయితే విజయవాడకి వెళ్ళిండనమాట. ఇంకా అందుకనేసి మేము ఇంకా అప్పుడు ప్రస్తుతానికి ఏమేం కావాలో ఒక్కటే ఇంట్లోకి అయితే తెచ్చేసుకున్నాము. ఇంకా టెంకాయలు కూడా ఇంకా షాప్లోనే ఇంకా మా అత్త అయితే ఇంకా పీస్ అయితే పీకేపించుకుంది. ఇంకెప్పుడైనా కానీ ఇంకా అలా పండగ టైంలో టెంకాయలు తెచ్చుకుంటే ఇంకా అక్కడ షాప్లోనే ఇంకా టెంకాయలు పీస్ అయితే పీకేపించేసుకుంటుంటాము. ఇంకా కర్పూరము, ఇంకా ఏంటంటే గోధుమ పిండి, ఇంకా అలా తక్కువ బెల్లము అవైతే ఇంకా కొన్ని అయితే తీసుకున్నాం అనమాట. ఇంకేంటివి తీసుకోలేదు ఎక్కువ ఎక్స్ట్రా అయితే. ఇంకా ఇంకుండేది కూడా ఉంటే ఇంకా మా మామ లేకపోతే ఇంకా నేను మా అత్త ఉంటాము, ఇంకా మా అత్త లేకపోతే ఇంకా నేను మా మామ ఉంటాము. ఇంకా ఎక్కువ అయితే కాబట్టవు కాబట్టి ఎంత అత్యవసరమో ఇంకా అవే తీసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా రైస్ అయితే చేసి పెట్టాను అప్పుడే. ఇంకా ఇక్కడ బేళ్ళకైతే ఉడకబెట్టడానికైతే ఇంకా బేళ్ళు అయితే కడుగుతున్నాను. ఇంకా నేనైతే ఇంకా పండగ అంటే ఇంకా మార్నింగే లేచి స్నానం చేసేసి ఇంకా మామూలుగా అయితే ఇంకా మనం ఫస్ట్ అయితే ఇంకా ఏమేం కావాలో అయితే ఇంకా మనం ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. ఇంకా అలానే నేను కూడా ఇంకా స్నానం చేసిన తర్వాత రైస్కి అయితే పెట్టేసాను, మళ్ళీ తర్వాత బేళ్ళకైతే పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ ఇంకా బేళ్ళు ఇంకా ఆల్రెడీ ఉడికేస్తున్నాయి కదా, అంత లోపల వచ్చేసి బెల్లం అయితే ఇంకంత నీట్గా చిన్నగా దంచేసుకుంటున్నాను అనమాట. ఇంకా మనకి ఇంకా పల్లెటూరులో అయితే ఇట్లా గుండు అలా ఉంటుంది కదా రుబ్బుకోవడానికి, ఇంకా బెల్లం అట్లనే ఉంటలు ఉంటలు వేసేసి ఇంకా అలానే రుబ్బేస్తుంటారు. మనకి అలా లేదు కాబట్టి మిక్సీలో గ్రైండర్ అలా కాబట్టి ఇంకా బెల్లం అయితే ఇలా దంచుకోవాలన్నమాట. ఇంకా అలా దంచుకొని ఇంకా బెల్లం ఉడికిన దాంట్లో అయితే ఆ పొడి బెల్లం పొడి అయితే అందులోకి వేసేసినాను అనమాట. వేసేసిన తర్వాత ఇంకా అంతా ఇట్లా కలవి పెట్టేస్తున్నాను. ఎందుకంటే అలా చేస్తే ఇంకా బెల్లం అనేది ఇంకా అంత నీట్గా కరిగిపోతుంది అన్నమాట. కరిగిపోతే మనకి ఆడించుకోవడానికి అయితే చాలా ఈజీగా అవుతుంది. ఇంకా మనకి పిండి కూడా బాగా నీట్గా వస్తుందన్నమాట. ఇంక ఓ సైడ్ అయితే ఇంకా పప్పుకైతే పెట్టాను, ఇంకొక సైడ్కు అయితే ఇంకా చిత్రాన్నంకి అయితే పెట్టాను అనమాట. ఇంకా పప్పు అయితే అయ్యింది. ఇంకా ఎనపడానికి అనేసి ఇంకా విజిలు అది ఇంకా ఆవిరంతా ఉంటుంది కదా, ఇంకా అదంతా పైకి అనేస్తున్నాను అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా పప్పు ఎనిపేసి ఇంకా లెమన్ రైస్ ఇంకా చేసేస్తే ఇంకా వాటికి ఇంకా కొంచెం పని అయితే చాలా వరకు ఇంకా అయిపోయినట్టే అనమాట. ఇంకా గిన్నెలో వచ్చేసి ఇంకా బేలు ఉడకపెట్టింటాం కదా, కొంచెం రసం అయితే వచ్చింది. ఆ రసంతో మనం ఇంకా బేళ్ళలో ఉడికిండే రసము ఇంకా మనం రసం చేసుకుంటే చాలా, టమోటా రసం అలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకెందుకో రసం అయితే ఇష్టం ఉండదన్నమాట, ఇంక ఎక్కువ పప్పుకే చేస్తూ ఉంటాను. చూడండి బేలలేక బెల్లం నేను వేసింటే ఎంత నీట్గా అలా అంత కరిగిపోయిందో చూడండి, అలా అవుతుందన్నమాట. అట్లా నీట్గా దంచేసుకుంటే ఇంకా అలా అవుతుందన్నమాట. కొద్దిసేపు అలానే ప్లేట్ మూసి పెట్టి పెట్టేస్తే ఇంకా అదంతా నీట్గా అలా బెల్లం బెల్లం అంతా అలా అయిపోతుందన్నమాట. ఇంకా మనం గ్రైండర్కి వేసుకున్నా కూడా మనకి చాలా అంటే చాలా ఈజీ అవుతుంది. మిక్సీలు కూడా అంత త్వరగా పాడు కూడా అవ్వమన్నమాట. ఇంకా చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, పిండి అయితే చాలా బాగా నీట్గా వచ్చేసింది అనమాట.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ ఇంకా పిండి ఆడిచ్చేసిన తర్వాత ఇంకా కుడాలు అయితే చేస్తున్నాను. మామూలుగా అయితే కుడాలు పెద్ద పెద్దవి చేసేకైతే నాకు అస్సలు ఇష్టం కూడా ఉండదు. బుల్లి బుల్లివి చిన్న చిన్న చేసుకుంటే చాలా బాగుంటాయి, ముద్దు ముద్దుగా చేసుకుంటే కుడాలు నాకు. కానీ ఇంక అంత టైం ఉండదు కాబట్టి మార్నింగ్ పూజకి కావాల్సి ఉంటుంది కాబట్టి ఇంక అందుకే కొంచెం పెద్ద పెద్దవి అనేసి అలా ఇంకా రేకులు కూడా పెద్ద పెద్దవి చేసేస్తున్నాను. ఇంకా అన్ని పనులు నేనే చేసుకోవాలి కాబట్టి ఇంకా అందుకే ఎక్కువ అయితే చేయలేదు. కాలు కేజీనే బ్యాళ్ళు ఉడకబెట్టాను. అన్నీ నాకు తెలిసి ఇంకా ముందే నేనైతే ఇంకా గోధుమ పిండి ఇంకా అదంతా ముందే ఇంకా పిసికేసి పెట్టేసుకున్నాను సైడ్. కొద్దిసేపు పిండి కూడా నానితే బాగుంటుంది అన్నట్టు ఇంకొక 10 15 రేకులలో అయితే తిక్కేసుకున్నాను అనమాట. ఇంకా ప్రతిసారి ఒక్కొక్కటి అట్లా తిక్కుకోకుండా ఒక 15 రేకులు అలా తిక్కేసుకొని ఇంకా అవైతే నేను కుడాలు అయితే చేస్తున్నాను. చూడండి ఎంత బాగా చేస్తున్నాను. కానీ చాలా పెద్దగా వచ్చేసాయి. ఇంకా చిన్నగా ఇప్పుడు ఒకటి చేసే దాంట్లో ఆ ఒకటి దాంట్లో రెండు చేస్తే చాలా బాగా ఉంటాయి అన్నమాట. అది తినడానికైనా కూడా చూడటానికైనా కూడా చాలా బాగా అందంగా అనిపిస్తాయి. అలా ఇంకా టైం లేదు కాబట్టి నేనైతే పెద్ద పెద్దవే చేసేసినాను. ఇంకా టైం ఎక్కువ అవుతుంది. ఇద్దరు ఉంటే అలా చిన్న చిన్నగా చేసుకోవచ్చు. నేను ఒకదాన్నే కాబట్టి ఇంకా త్వరగా అయిపోని అనేసి ఇంకా పెద్ద పెద్దగానే చేసేసాను అనమాట. ఇంకా 15 అయిపోయిన తర్వాత మళ్ళీ రేకులు అలా పట్టేసుకొని మళ్ళీ మిగతా అంతా ఇంకా చేసేసాను అనమాట. కొందరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఇంకా కొన్ని చేసేసుకున్న తర్వాత ఫస్ట్ ఇంకా టెంకాయ అది ఇదంతా కొట్టేసుకున్న తర్వాత మళ్ళీ చేస్తూ ఉంటారు. ఇంకా నేనైతే ఆ పని ఇంకా అటుకు అయిపోవల్ల ఇంకా మళ్ళీ దాన్ని పెండింగ్ పెట్టుకోకూడదు అన్నట్టు ఇంకా నేను కొంచెం లేట్ అయినా పర్వాలేదు అన్నట్టు ఇంకా ముందే అది అంతా చేసేసుకుంటా. ఇంకా కొంచెం పిండి మిగిలింటే ఇంకా పూరీలు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అది వేస్ట్ చేయలేక ఇంకా అందులో కొంచెం ఇంకా ఉప్పు వేసేసి అలా 4 పూరీలు 5 అయ్యాయి. ఇంకా పూరీలు అయితే ఇంకా తిక్కేస్తున్నాను. ఇంకా కరెక్ట్గా అంటే పిండి మనం కరెక్ట్గా తడుపుకోలేము కదా, కొంచెమన్నా అటు ఇటు మిగులుతూ ఉంటుంది, లేదంటే తక్కువైనా వస్తూ ఉంటుంది. ఒకవేళ తక్కువ వస్తే ఇంకా అది పూర్ణం అయితే పక్కన పెట్టేస్తాను. ఇంకొకవేళ రేకు పిండి మిగిలితే అట్లా పూరీలు చేసేస్తూ ఉంటానన్నమాట. ఇంకా కుడాలు అయితే ఇంకా అన్నీ అల్లేసేది అయితే అయిపోయిందనమాట. ఇంకా ఆ ప్లేట్లో నేను ఒకటే చేశాను అనమాట. 20 25 ఏమో అయ్యాయి అనుకుంటున్నా కుడాలు అయితే, ఇంకా ఎక్కువ అయితే అవ్వలేదనమాట. కాలు కేజీనే కదా మనం వేసిండేది. ఇంకా అవైతే ఇంకా వేపేస్తున్నాను అనమాట. వేపేసిన తర్వాత ఇంకా పూరీలు ఉంటే ఇంకా పూరీలు కూడా ఇంకా అది ఇంకా ఆయిల్లోకి వేసేసి అలా చేసేసాను. ఇంకా మా ఊర్లో పల్లెటూరులో ఉన్నప్పుడైతే ఇంకా 3కి 2కి అలా లేచి చేసేదాన్ని అనమాట. కొంచెం ఇక్కడ సిటీకి దగ్గరలో వచ్చేపటికి ఇంకా కొంచెం నిదానం చేసుకుందాంలే అన్నట్టు ఇంకా కొంచెం నిదానమే ఇంకా లేట్గా లేచి అలా చేసుకుండేది. అంతంగా తొక్కులాడి తొక్కులాడి అంత లంపటి పెట్టుకోకుండా ఇంకెక్కువ కూడా ఉండదు కాబట్టి ఇంకా మనకి ఇంకా లాస్ట్లో వచ్చేసి అది ఇంకా కొంచెం పిగిలొచ్చిందనమాట. ఇంకా ముందే వేసేస్తే.
లేడు కాబట్టి ఇంకొచ్చాడనేసి ఇంకా వాళ్ళ అక్కళ్ళంతా వచ్చి రాఖీ అయితే కట్టినారనమాట. ఇంకా మా వానికైతే భలే సిగ్గు అనమాట. ఇట్లా ఫోటోలు దిగడం ఇష్టం ఉండదు, ఇట్లా వీడియోలో కనిపించడం అలా ఇష్టమే ఉండదు మా వానికి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ ఇంకా రాఖీ కట్టిన తర్వాత ఇంకా ఊరికైతే బయలుదేరి వెళ్తున్నారనమాట. ఇంకా డిస్కషన్ చేస్తున్నారనమాట. ఇంకా బండ్లో ఆ బండ్లో ఎవరెవరు కూర్చోవాలి, ఈ బండ్లో ఎవరెవరు కూర్చోవాలి అనేసి. ఇంకా అందులో మావాడు మళ్ళీ ఊరికి బయలుదేరిపోతున్నాడు అనమాట వాళ్ళ నిఖిత లక్కల నిఖిత. అందుకే ఇంకా ఆ బండిలో ఎవరెవరు కూర్చోవాలి, ఈ బండిలో ఎవరెవరు కూర్చోవాలని మాట్లాడుతున్నారనమాట. ఇంకా వాళ్ళిద్దరు అయితే ఇంకా ఆ బండిలో కూర్చుంటున్నారు, వీళ్ళంతా ఇంకా ఈ బండిలో అయితే కూర్చుంటున్నారనమాట. ఇంకా బాయ్ అయితే చెప్తున్నారు. ఇంకా చూడండి ఎంత జనం, ఈ బండిలో అయితే 5 మంది కూర్చున్నారు. ఇంకా ఆ బండిలో ఉన్న 4 నెంబర్స్ అనుకో, ఇంకా 4 కదా, ఇంకా చిన్నోడు ఉన్నాడు కదా, వాళ్ళు 5 వీళ్ళు 5 అనమాట. బాయ్ బాయ్ అని చెప్పేస్తున్నారు. అలా అందరూ కలిసి ఉంటే అట్లా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ ఇంకా వినాయక చవితి పండగ రోజు వచ్చేసి ఇంకా పార్కులోకి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా క్రికెట్ అయితే ఇంకా టైం ముందే లేదనమాట. ఇంకా టైం క్రికెట్ ఆడలేదనేసి ఇంకా క్రికెట్ అయితే ఆడుతున్నారనమాట. ఇంకా నాకు అసలు తెలియదు ఆడేది. మళ్ళీ ఇంకా నేను ఫోన్ చేస్తే ఇంకా గుడి దగ్గరికి వచ్చానంటే ఇట్లా క్రికెట్ ఆడుతున్నామంటే ఇంకా నేను వచ్చేసానమాట. ఇంకా క్రికెట్ అయితే ఆడుతున్నాం, అట్లా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అంత ఫ్రెండ్స్ అంతా. ఇంకా అక్క అయితే బౌలింగ్ చేస్తుంది సరిత అక్క. ఇంకా అక్కడ వచ్చేసి లిఖిత అక్క వచ్చేసి బ్యాటింగ్ అయితే ఆడుతుంది. ఇంకా నేను కూడా ఆడుతున్నాను. ఇంకా అక్కడ వచ్చేసి ఆ బాబు అయితే ఇంకా అంపైరింగ్ అనమాట. ఇంకా బౌలింగ్ చూడండి అక్క అయితే ఎంత బాగా వేస్తుందో, షాట్ కొట్టేసింది అక్క అయితే. చాలా బాగా ఆడుతుంది క్రికెట్ అక్క, లిఖిత అక్క అయితే. కానీ ఇంకా అప్పటికే కొంచెం చీకటి పడుతూ ఉందన్నమాట, బాల్ అయితే కనపడటం లేదు. క్రికెట్ అంటే ఇంకా కొంచెం ఇట్లా మధ్యాహ్నం పూట్ల అట్లయితేనే సెట్ అవుతుంది. అప్పటికే 6:30 అలా పైన అవుతుంది టైం అనమాట. ఇంకా నేనైతే ఇంకా బాల్ అయితే కొట్టేసాను, అది పిచ్చి పడింది, అవుట్ అవుట్ అని అనేసి అంటున్నారనమాట. ఇక్కడ చూడండి మేము ఒక సైడ్ క్రికెట్ ఆడుతున్నాము, ఇక్కడ ఒక సైడ్ అయితే ఇంకా ప్రోగ్రామ్ అయితే జరుగుతుందనమాట గుడి దగ్గర, వినాయకుడు గుడి దగ్గర అయితే. అక్కడ సింగింగు సాంగ్స్ అయితే పాడుతున్నారనమాట. అన్ని దేవుళ్ళ పాటలు అట్లా పెద్దవాళ్ళకి నచ్చే విధంగా అలా సాంగ్స్ అయితే. ఇంక ఇక్కడ చూడండి అంతా ఇంకా క్రికెట్ బిజీలో అయిపోయినారు. ఇక్కడ వచ్చేసి అంత చీకటి అయింది, అయినా కూడా క్రికెట్ వదలలేదన్నమాట మా వాళ్ళంతా. ఇక్కడ వచ్చేసి చూడండి ఇంకా పటాకులు అయితే విపరీతమైన పటాకులు అయితే చాలా అంటే చాలా కాల్చారనమాట.
ఎన్నొట్టు కాల్చారంటే అన్నొట్టు అయితే కాల్చేసారు పటాకులు అయితే. చూడండి ఎట్లా పేలుతున్నాయి, అమ్మమ్మమ్మమ్మ ఎట్లా పేలేస్తున్నాయి చూడండి. చూడండి అంత ఎంత బాగా కూర్చున్నారు. అంత పక్కలలో అయితే ఎవ్వరు లేదు, అంత వెంచర్లో ఉండే వాళ్ళే అన్నమాట. ఇంక అక్కడైతే సింగింగ్ పాడే వాళ్ళని అయితే పిలిపించారనమాట. ప్రతి వినాయక చవితి పండగకి అలా సాంగ్స్ పాడే వాళ్ళని అయితే పిలిపిస్తారనమాట. ఇంకా మేము క్రికెట్ ఆడి అలసిపోయి వచ్చి ఇంక నిలబడుకొని చూస్తూ ఉన్నామన్నమాట. ఫేస్లు అన్నీ డల్ అయిపోయినాయి అన్నమాట మావి. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి, ఇంకా ఇక్కడ కూర్చున్నారు, అక్కడ కూర్చున్నారు. ఇక్కడ వచ్చేసి ఇంకా వినాయకుడి గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇదే మా వినాయకుడు పండగ సెలబ్రేషన్ పండగ అన్నీ. కానీ ఒకటైతే మిస్ చేసేసినాను నేను, మర్చిపోయిన. మా ఇంట్లో నేను పూజ చేసింటే వీడియో అయితే తీయలేదు, అదైతే మిస్టేక్ అయితే చేసేసాను. వీడియో అయితే తీసాను కానీ చాలా వీడియోలు తీసేపాటికి నేను అన్ని వీడియోస్ ఇంకా ఎక్కువ ఉంటే అన్నీ డిలీట్ అయిపోయినాయి అనమాట. డిలీట్ చేసేసాను, చూసుకోలేదు.